నా పేరు డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపల్ను. ఫిబ్రవరి ఒకటో తేదీన నైతికత మానవ విలువలు అనే పేపరు, ఫిబ్రవరి మూడో తేదీన పర్యావరణ విద్య అనే పేపర్తో మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థులు పరీక్షలు ఉంటాయి. ఆ రెండు పేపర్లకు కళాశాల టైం టేబుల్లో పీరియడ్స్ అలాట్ చేశారా? లేదు. పోనీ ఆంధ్రప్రదేశ్లో ఏ కళాశాలలో అయినా ఈ ఈ సబ్జెక్టులకు పాఠాలు చెప్పారా? చెప్పలేదు. మరి పరీక్షలు ఎలా పెడుతున్నారు? ప్రాజెక్ట్ వర్క్కు నలభై మార్కులని, థీరీకి అరవై మార్కులని అన్నారు. ప్రాజెక్ట్ వర్కులు చేయించారా? మరి ఆ థీరీకి పాఠాలు చెప్పారా? లేదు. మరి ఆ పరీక్షలు పెట్టి ఏమి లాభం? ఎవరికి లాభం? ఎందుకు అలా చేస్తున్నారు? దీన్ని జిల్లా స్థాయి డీబీఓల నుంచి రాష్ట్ర స్థాయి విద్యామంత్రి వరకు కూడా మధ్యలో ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఈ ఉత్తుత్తి పరీక్షలు? ఎవరిని సంతృప్తి పరచడానికి? ఆ టీనేజీ పిల్లలకు అందాల్సినటువంటి అతి ముఖ్యమైన విద్యను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? కారణం ఏమిటి? కోర్టు ఉత్తర్వుల మేరకు ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు, కానీ నిజంగా విద్యార్థుల కోసం కాదు. పదహారు పదిహేడేళ్ల ఈ టీనేజీ బాలబాలికలకు అందించాల్సిన ముఖ్యమైన సబ్జెక్టు అని ఆనాడు కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. కానీ కోర్టునే తప్పుదోవ పట్టించేటట్లుగా తూతూ మంత్రంగా ఈ పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. విద్యార్థులకు, సమాజానికి చాలా అన్యాయం చేస్తున్నారు. పర్యావరణం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అంశాలు అందులో ఉన్నాయి. అవి జీవితంలో ఆచరించాల్సిన అంశాలు, భవిష్యత్తు మనుగడకు అవసరం. కానీ ఒక్క పాఠము చెప్పడం లేదు. అలాగే నైతికత, మానవ విలువలు అనేది పర్యావరణం అంతకన్నా ఇంకా విలువైనది. ఇప్పుడు యువతలో లోపిస్తున్నది ఈ నైతికత, మానవ విలువలే. వాటిని చెప్పకుండా వదిలేసి ఈ కాలం పిల్లలకు నైతికత లేదు, విలువలు లేవు, పెద్దలంటే గౌరవం లేదు, అలాంటి మాటలన్నీ కూడా అంటూ ఉంటాం. ఎంతవరకు సమంజసం? పాఠ్యాంశాలు చాలా బ్రహ్మాండంగా తయారు చేశారు, కానీ అమలు కావడం లేదు. భవిష్యత్తు జీవితంలో వారికే కాదు సమాజానికి కూడా ఈ పాఠ్యాంశాల అవసరము చాలా ఉంది. ఈ నాలెడ్జ్ చాలా అవసరం. విలువల గురించి పాఠాలు ఉన్నాయి, మంచి ప్రవర్తన, పెద్దల పట్ల ఎలా గౌరవం చూపాలనే అంశాలు ఉన్నాయి. రాజ్యాంగ విలువల గురించి రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు, ప్రాథమిక బాధ్యతలు, ఆదేశిక సూత్రాలు, జాతీయ చిహ్నాలను ఎలా గౌరవించాలి అనే అంశాలు ఇందులో ఉన్నాయి. ఇవి ఆర్ట్స్, కామర్స్, సైన్స్ విద్యార్థులందరికీ కూడా చాలా అవసరం. ముఖ్యంగా సైన్స్ విద్యార్థులు చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు ఈ విషయాలలో. వ్యక్తిగత ప్రవర్తన, సమాజంలో ప్రవర్తన అంశాల గురించి, ప్రాథమిక మానవ లక్షణాల గురించి, శీల నిర్మాణంలో కుటుంబం పాత్ర ఎలాంటిదని, సామాజిక బాధ్యత ఎలా ఉండాలని, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, స్కౌట్స్ అండ్ గైడ్లో, ఎన్జీసీలో ఎందుకు చేరాలనే అంశాలు కూడా చెప్పబడ్డాయి. అలాగే జీవన నైపుణ్యాలు, యుక్త వయసులో నేర్పవలసిన నైపుణ్యాలు, రాబోయే కాలానికి జీవన నైపుణ్యాలు, జీవితంలో ఒత్తిడిని ఎలా తట్టుకోవాలి, ఆత్మహత్య ప్రయత్నాలు ఎలా మానుకోవాలి, ఒత్తిడి ఎలా జయించాలి అనే విషయాల గురించి కూడా ఉన్నాయి. ప్రకృతిని, పర్యావరణానికి ఇవ్వవలసిన గౌరవం ఎలా ఉండాలి, అనైతిక పనులకు పాల్పడటం, ప్లాస్టిక్ను, పురుగుల మందుల వాడకాన్ని ఎలా కంట్రోల్ చేయగలము అనేటటువంటి అంశాలు, పర్యావరణ క్లబ్లో ఎలా నిర్మించుకోవాలని, అలాగే మతపరమైనటువంటి సహనం గురించి, మత ఆయా మతాల పట్ల గౌరవం ఎలా ఉండాలనేది కూడా ఇందులో ఉన్నాయి.
వృత్తిపరమైనటువంటి నైతికత అంటే టీచర్ల నైతికత, డాక్టర్ల నైతికత, ఇంజనీర్ల నైతికత, వ్యాపారస్తులు, ఇతర ఉద్యోగులు, సామాన్యులు వారి వారి ఉద్యోగాల్లో అలాగే వ్యాపారాల్లో పాటించాల్సినటువంటి నైతిక విలువల గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆరోగ్యం గురించి, పోషకాహారం, మంచి అలవాట్లు ప్రాముఖ్యత, ఈ వయసులో ఎలా ఉండాలి, సమతూక ఆహారం అంటే ఏంటి, మంచి ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి, వ్యాయామం, ఫిజికల్ ఫిట్నెస్ గురించి, అంటువ్యాధుల గురించి అవగాహన, ఆపదల్లో ఎలా మెలగాలి, అలాగే ఈ కాలానికి ముఖ్యంగా అవసరమైనటువంటి సోషల్ మీడియా టెక్నాలజీలో నైతికత, ఆధునిక సాంకేతికతను ఆయా పరికరాల వాడకంలో నైతికత, ఇంటర్నెట్ వాడకంలో ఎలాంటి మర్యాదలు పాటించాలి, అలాగే మొబైల్ ఫోన్ వాడకంలో జాగ్రత్తలు, దాని మర్యాదలు, అలాగే సోషల్ మీడియా దుర్వినియోగం చేయకుండా వాడటం అనే ముఖ్యమైన విషయం గురించి అనేక అంశాలు ఇక్కడ చెప్పబడ్డాయి. నైతికత విలువలు, నైతికత విలువల గురించి సరైన ఆలోచన ఎలా చేయాలి, సరైన అవగాహన ఎలా ఉండాలి, శాస్త్రీయమైనటువంటి ఆలోచనలు, కల్పనాశక్తితో కూడిన ఆలోచనలు ఎలా చేయాలనే దానికి పాఠాలు ఉన్నాయి. ఇలాంటి ఈ కాలానికి ఈ టీనేజర్స్ కావాల్సిన అవసరమైన పాఠ్యాంశాలు ఉన్నాయి. కానీ పాఠాలు చెప్పకుండా ఉత్తుత్తి పరీక్షలు నిర్వహించడము ఆ టీనేజర్స్కు, సమాజానికి చాలా నష్టం చేకూర్చినట్లే. ప్రాజెక్ట్ వర్కులు కూడా ఉత్తుత్తిగా చేశారు. నేను లెక్చరర్గా, ప్రిన్సిపల్గా ఇరవై ఏళ్ళు చూసి ఈ తప్పును ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేటు అన్ని రకాల కాలేజీలు ఇదే పద్ధతిలో ఉత్తుత్తి పరీక్షలు నిర్వహిస్తున్నాయని గమనించాను. ఈ రెండు పర్యావరణ విద్య, నైతికత, మానవ విలువలు అనే రెండు పేపర్లు విద్యార్థులకు చెప్పాలి. కోర్టు ఆర్డర్స్ అని కాకుండా విద్యార్థులకు ఉపయోగం పెట్టాలి. అలాగే ముఖ్యంగా ఈ సైన్స్ విద్యార్థులు వీటిని వ్యతిరేకిస్తుంటారు. ముఖ్యంగా ఈ పాఠాలు చెప్పాల్సింది కూడా వారికి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో కోఆపరేట్ చేయాలి. ఈ రెండు సబ్జెక్టులు చెప్పగలిగే సామర్థ్యం ఉన్న లెక్చరర్లు ప్రతి కాలేజీలో ఉన్నారు. వారానికి ఒకటి రెండు పీరియడ్స్ వస్తాయి. కాకపోతే ఒకసారి ఆయా సబ్జెక్టుల మీద వారికి ట్రైనింగ్ ఇస్తే సరిపోతుంది. ఇది నేను లెక్చరర్గా, ప్రిన్సిపల్గా చెప్తున్నటువంటి విషయము. విద్యార్థులకు చాలా ఉపయోగమని సూచిస్తున్నాను. అదనపు ఖర్చులు ఏముండవు. విద్యార్థులు, సమాజము అదనపు లాభాన్ని పొందగలరు. విద్యార్థులను, సమాజాన్ని, కోర్టును బ్లఫ్ చేయకుండా ఈ పాఠాలు చెప్పమని విజ్ఞప్తి చేస్తున్నా.